హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా? ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఈ రోజు వీడియో ఏంటంటే ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన కొబ్బరి లడ్డూలు. చెప్పాను కదా మొన్న వ్రతం జరిగింది, ఆ వ్రతంలో ఉన్న కొబ్బరి చిప్పలన్నీ తీసుకొచ్చి నేను ఈ ప్రయోగం చేస్తున్నాను అనమాట. నిజానికి కొబ్బరి లడ్డూలు నేను ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడు ఎందుకు చేయలేదని నేను అనుకుంటే నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే దీనికి ఎంత పని ఉంటుందని నాకు ఇప్పుడు అర్థమైంది అనమాట. చాలా మంది అనుకుంటారు చిప్పల్లో నుంచి కొబ్బరి తీయడానికి చాలా కష్టం అనుకుంటారు. లేదండి, చాలా ఈజీ అండి. దానికి ట్రిక్ తెలియాలి. ఆ పైన కొంచెం కొన పక్కకు పెట్టి కొడితే చక్కగా ఏటికవి సపరేట్ అయిపోతే మనకి. చాలా మంది ఏం చేస్తారంటే చిప్పలో ఉండంగానే దాన్నే చాకు పెట్టి ఇలా ఇలా పక్కకు కోస్తా ఉంటారు. అలా కూడా ఈజీ అనుకోండి, ఇదైతే ఇంకా ఈజీ ప్రాసెస్ అనమాట. తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. ఇంకా ఆ ముక్కలన్నీ వాటర్ తీసుకొని ఆ వాటర్లో సన్న ముక్కలు కట్ చేసుకొని నాలుగు మూడు సార్లు వాష్ చేసుకుంటే మనం చిప్పలు కొట్టేటప్పుడు పై పైన ఏమైనా మిగిలిపోయి ఉన్నా కానీ అది మొత్తం పోయిద్ది అనమాట. అది చూసుకోవాలి మనం. నేనైతే బాగా వాష్ చేశాను కొబ్బరి చిప్పలన్నీ. కొబ్బరి లడ్డు మంచి హెల్దీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు చిన్నపిల్లలకి. కొబ్బరి లడ్డూలో ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా మంచిదనమాట హెల్త్కి. చిన్నపిల్లలు అయితే రోజుకు ఒకటైనా ఇవ్వచ్చు అనమాట. నాకైతే చాలా ఇష్టం కొబ్బరి లడ్డూలు. పిల్లల పేరు చెప్పుకొని నేను తింటాను అనమాట. మా పిల్లలకు బాగా ఇష్టం అని చెప్తాను, అన్ని అబద్ధాలే, నాకే ఇష్టం కొబ్బరి లడ్డు అంటే. కొబ్బరిని బాగా కడిగిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేయండి, అప్పుడు స్మూత్గా తిరుగుతుంది మనకి. చూసారా, నేను అన్ని వాటర్ వేసి తిప్పినా కూడా ఎక్కడొకక్కడ కనబడతానే ఉన్నాయి అనమాట. లాస్ట్లో నేను ఇక వాటిని ఏం చేశానంటే చిన్న చిన్న ముక్కలన్నీ మళ్ళీ లాస్ట్లో ఇంకొకసారి మొత్తం కలిపి వేసాను అనమాట. వాటర్ వేయటం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట, మనకి మిక్సీ మెత్తగా తిరుగుతుంది అంతే. ఇది ఎలా చేయాలో కూడా నాకు అసలు ఐడియా లేదనమాట. ఒకసారి ఇప్పుడు మా పక్కింటి అమ్మాయి నాతో చెప్పింది, వాళ్ళకి కొబ్బరి చెట్టు ఉందనమాట. వాళ్ళు ఫ్రెష్గా చేసుకొని తినేవాళ్ళు అనమాట. అప్పటికప్పుడే కొట్టుకొని అప్పటికప్పుడే కొబ్బరి లవ్ చేసుకొని తినేవాళ్ళు. అప్పుడు ఆ అమ్మాయి నాకు ఒక మొక్క ఇచ్చింది అనమాట. ఎలా చేసావు చాలా బాగుందని అంటే అప్పుడు ఆ అమ్మాయి చెప్పింది అనమాట, ఇలా మిక్సీ చేసేసి అందులో బెల్లం వేసాను అని చెప్పింది. అదేదో కొంచెం గుర్తుందనమాట. సర్లే ఎలాగోలా స్టార్ట్ చేద్దాంలే అనుకుని అలా స్టార్ట్ చేశాను అనమాట. ఒకసారి మా ఆంటీ కూడా ఇలాగే చేసింది, కొబ్బరి లవ్ చే ఇలాగే నాకులాగే చేసి మిక్సీ పట్టేసి పూర్తిగా లడ్డు కూడా అవ్వకోకుండానే దింపేసింది అనమాట. అంటే ఉండకొచ్చేసింది కదా దింపేద్దాం అన్నట్టయితే దింపేసింది అనమాట. నేను నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు నాకు ఇచ్చిందనమాట. ఏంటంటే ఇది ఇలా కాదు కదా చేసేది, ఇలా ఉండదు కదా అన్నాను. కొంచెం సేపు ఉండాలేమో అని చెప్పి నేను మళ్ళీ అప్పుడే కళాయిలో వేసి మళ్ళీ తిప్పాను అనమాట. అప్పుడు ఎక్స్పీరియన్స్ అయిందనమాట నాకు ఎలా చేయాలా అని.
ఏదో
అంటారు కదా ఒక్కసారి పడితే కానీ తెలియదు అని అంటారు కదా, అలాగే ఒక్కసారి పాడైపోతేనే కానీ తెలిసిద్ది అనమాట. అప్పుడు రిపేర్ చేశాను, ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. అది పొయ్యి మీద పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత బెల్లం అయితే వేసేసుకున్నాను. బెల్లం వేసిన ఒక పది నిమిషాలకైతే మనకి కలర్ మారుతుంది. చూసారా, కలర్ అయితే మారిపోతుంది. అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకుంటే మనకి చాలా బెటర్ అనమాట. ఎందుకంటే తిప్పుతూ ఉండాలి కదా, అది అడుగంటుకుంటా ఉంటుంది. నాకు తెలియక నేను ఈ లోతు గిన్నె తీసుకున్నాను. ఆ లోతు గిన్నె తిప్పడం వల్ల ఈ గిన్నె తిప్పుతుంటేనేమో ఇక్కడ చెయ్యి అరచేయి అంతా వాసిపోయింది అనమాట. మీరు అలా చేయమాకండి, మీకు వీలుగా తిప్పడానికి వీలుగా ఉండే గిన్నెనే మీరు వాడుకోండి. ఇది నీళ్ళు పోయే కొంది కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడే మనం చిన్న మంట మీద పెట్టుకోవాలి, లేకపోతే అది మాడిపోతుంది కొబ్బరి అంతా. నిజానికి ఆ కొబ్బరి లడ్డులో నెయ్యి అవి ఏం అవసరం లేదనమాట, అందులో ఉన్న ఆయిలే సరిపోద్ది. ఎందుకంటే అందులో ఆయిల్ ఉంటుంది కదా ఆల్రెడీ. నేను కొంచెం అంటే కొంచెం ఫ్లేవర్ కోసం వేసుకున్నాను అంతే.
నేను
యాలకులు దంచుకొని పొడిలాగా చేసుకున్నాను. ఇక దించే ముందు లాస్ట్లో ఆ యాలకులు అయితే వేసేసాను అనమాట.
ఇక
ఆ కొబ్బరి లౌజ్ని ఏ ప్లేట్లో వేయాలనుకుంటున్నారో ఆ ప్లేట్కి నెయ్యి రాసుకోండి. మీరు లడ్డూలాగా చుట్టుకోవాలనుకుంటేనేమో లడ్డూలు చేసేసుకోండి, కొద్దిగా చల్లార్చుకొని నెయ్యి రాసుకుని ఉండలు చేసుకుంటే మనకి చేతికైతే అంటుకోదనమాట. నేను నేను కాలుతుంది కొద్దిగా ఆరుతుందని చెప్పి ప్లేట్లో అయితే వేసాను. మీకు బిస్కెట్ లాగా కావాలనుకుంటే మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకోండి. ఆరిన కొద్ది మనకి గట్టి పడుతుంది అనమాట లవ్జు. నేను ఇలా కట్ చేసుకున్న తర్వాత అనిపించింది అనమాట, మనం అంతగా అంత పెద్ద పెద్ద ముక్కలు తినలేము కదా, చిన్న చిన్న ఉండలు చేసుకుంటేనే బెటర్ అనిపించింది. తర్వాత నేను పెద్ద పెద్ద పీసులు కోసాను కదా, నాకు అలా అనిపించింది. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. నేనైతే లాస్ట్లో అయితే ఉండలు చుట్టేసాను అనమాట. లాస్ట్లో మా చిన్నోడికి ఇస్తే వద్దు మమ్మీ నాకు అన్నాడు. మా పెద్దోడు వచ్చి ఈలోపు లాస్ట్లో కొంచెం ఉంది తినరా అని చెప్పి కొంచెం పెడితే బాగుందంట, మళ్ళీ పెట్టని చెప్పి వచ్చాడు. వాడికి నచ్చిందంట. ఎలా అయితే కొబ్బరి ఉండలు ఆరు కొబ్బరి లౌజు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక పాట గుర్తొస్తుంది నాకు, పాడమంటారా తిట్టుకుంటారా? హెల్తీ అయినా టేస్టీ అయినా గుమగుమలాడే కొబ్బరి లౌజ్. పారిపోమాకండే, ఒక లైక్ అయితే ఇవ్వండి.